Total South Central में more than five hundred we
Facility లేదు, అట్లీస్ట్ నేమ్ డిస్ప్లే బోర్డ్స్ లేవు సార్. సెకండ్ వన్ వచ్చేసి నంద్యాల కర్నూలు ట్రైన్స్కి అవైలబుల్గా లేనటువంటి పరిస్థితి సార్. గుంటూరు విజయవాడకి వెళ్ళాలంటే కూడా మేము డోను, బేతంచెర్ల, డోను, నంద్యాల వెళ్ళాల్సినటువంటి పరిస్థితి సార్. గతంలో కరోనా బిఫోర్గా అన్ని ట్రైన్స్ ఆగేటి సార్ ఇక్కడ బేతంచెర్లలో. బట్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏ ట్రైన్ ఆగట్లేదు సార్. కొండవీడిని కూడా డే బై డే స్టాపింగ్ ఇస్తున్నారు సార్. అది కూడా రెగ్యులర్ ట్రైన్ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. సెకండ్ వన్ వచ్చేసి సార్, బేతంచెర్లలో సెకండ్ ప్లాట్ఫామ్లో కొండవీడు ఇస్తున్నారు సార్. వృద్ధ మహిళలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా దిగి ఎక్కాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది సార్. స్టాప్ వన్ స్టాప్ వన్ ఇవ్వండి సార్. సెకండ్ వన్ సార్ రెగ్యులర్గా రాశాను సార్. అండ్ ప్రశాంతి ఎక్స్ప్లెయిన్ ఇవన్నీ ట్రైన్స్ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పేసి sir. Kurnool Kakinada sir.
Yes sir sir మాకు ప్లాట్ఫామ్ సిగ్నల్స్ సార్, ఇది కోచ్ కోచ్ నెంబర్స్ కనపడలేదు,
Sir thank you sir. Sir
अच्छा, coach indication.
Coach indication లేదు sir. Night time two times fault sir, service fault.
చెప్పండి, అది చెప్పండి, చెప్పండి, చెప్పండి.
అదే ఖచ్చితంగా
రైట్,
sir Panyam స్టేషన్లో కూడా పాండ్యం స్టేషన్లో స్టాపింగ్ రావట్లేదు సార్.
స్పీకర్ సార్, అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ కూడా చెప్పండి.
మధ్యాహ్నం వెళ్ళేవండి సార్.
అనౌన్స్మెంట్ కావాలి.
అది ఇవన్నీ
అనౌన్స్మెంట్ కూడా చెప్పండి.
రైట్ అమ్మా, అనౌన్స్మెంట్
ప్రాబ్లమే ఉంది సార్ ఇక్కడ సార్.
అనౌన్స్మెంట్ లేదు సార్.
మొత్తం అన్ని రాశాం సార్. సార్ దయచేసి మా సమస్యల్ని కొద్దిగా సాల్వ్ చేయండి సార్. ఎందుకంటే గతంలో కరోనా టైం నుంచి మేము అన్ని ఇబ్బందులు పడుతూనే ఉన్నాం సార్. ఇక్కడ నుంచి స్టూడెంట్స్ వెళ్ళాలంటే కూడా గుంటూరు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి మీరు అందరూ పాజిటివ్ చేయండి సార్.
చూస్తారమ్మా, తప్పనిసరిగా సారు రాసుకున్నారని.
Sir thank you.
త్వరలో హాల్టింగ్ చేయండి సార్.
మా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకోండి sir.
Sure అమ్మా.
Sir thank you sir.